హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? ఇంకా మీ ఇంట్లో పిల్లలకి ఆకుకూరలు అంటే అస్సలు ఇష్టం లేదా? సో ఈ విధంగా అయితే చేసి పెట్టండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనం వచ్చేసి మన పిల్లలకి అంటే ఆకుకూర తాలింపు, పప్పులు ఇట్లా చేస్తే వాళ్ళకి నచ్చవు కదా. సో ఈ విధంగా అయితే చేసి పెట్టండి, వాళ్ళకి డెఫినెట్లీ నచ్చుతుంది. ఏం లేదండి, ఇది వచ్చేసి Mixed ఆకుకూరల పులావ్ అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుండింది. మిట్టు వచ్చేసి ఆకుకూరలు అంతగా తినదు, ఇంకా అందుకనేసి నేను మెయిన్ మిట్టు కోసమే ఇదైతే చేశాను. నార్మల్గా పాలక్ రైస్ చేస్తుంటాను కానీ ఇట్లాగా తోటాకు కూడా ఎప్పుడే లేదు. సో ఇవి వచ్చేసి నీట్గా మనము ఇసుక ఉంటుంది కదా, అందుకని నీట్గా అయితే కడుక్కొని ఒకటి ఒకటిగా ఇట్లాగా ఆయిల్ లైట్గా వేసుకొని ఈ విధంగా వాడ్చుకోవాలి. వాడ్చుకున్న తర్వాత బాగా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. తర్వాత నార్మల్గా మనం పులావ్ చేసుకున్నట్టే ఇంకా ఆయిల్ నెయ్యి వేసుకొని అందులో బిర్యానీ మసాలా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇంకా ఆనియన్స్ అంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలి. తర్వాత టమోటా ముక్కలు కూడా వేసుకొని అవంతా కూడా బాగా మెత్తగా స్మాష్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఆకుకూర మిక్సింగ్ అయితే ఇందులో వేసుకోవాలి. నేనైతే నాకు తోటాకు పాలాకు ఉండింది, సో ఆ రెండే వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా మెంతాకు, పొనగంట ఏది ఉన్నా అవంతా కూడా వేసుకోవచ్చు. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు ఆ రెండు ఉన్నాయి, సో అందుకని మనం ఒక కట్ట తెచ్చిన పప్పు తాలింపు చేసినా కూడా ఇంకా మిగిలిపోతాయి కదా, సో అవి అవి కొద్ది అవి కొద్దిగా ఇట్లా పలావ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. సో ఇంక ఇక్కడ మనం ఒకటికి రెండుకి రెండు గ్లాసులు ఎసురు అయితే పోసుకొని ఎసురంతా బాగా మరిగిన తర్వాత బియ్యం అయితే వేసుకోవాలి. ఇట్లా బాగా దగ్గరకు పడిన తర్వాత మనము దమ్ అయితే పెట్టుకోవాలి. నిజంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనము కొత్తిమీర వేసుకొని దమ్ పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనము సిమ్లో దమ్ పెట్టేసామంటే పులావ్ అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో కాంబినేషన్ నేనైతే పెరుగు చట్నీ చేశాను. పెరుగు చట్నీలో నేను ఆనియన్స్ ఇంకా క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు తురుము, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేశాను. పచ్చిమిర్చి అయితే వేయలేదు, ఎందుకంటే పిల్లల కోసం కదా అనేసి. నిజంగా బంగాళదుంప కర్రీలో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా వేడి వేడిగా అయితే సర్వ్ చేశాను. మిట్టు కూడా బాగా ఇష్టంగా తినింది, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ లైక్ చేయండి.